హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇదేంటి అనుకుంటున్నారా? ఇదైతే ఆవు జున్ను అయితే ప్రిపేర్ చేశాను. కాకపోతే ఊరి నుంచి రావడంతో అది ఫ్రిడ్జ్లో పెట్టక, బస్సులో వస్తుంది కాబట్టి నైట్ ఎక్కితే మార్నింగ్ అదైతే సరిగ్గా ఫ్రిడ్జ్లో అయితే పెట్టక పెట్టకపోవడం వల్ల కొంచెం అయితే పుల్లదనం అయితే వచ్చేసింది. అన్నీ వేసి అయితే చేశాను కానీ లాస్ట్కి పుల్లగా అయితే ఉంది ఫ్రెండ్స్.
పుల్లగా అయితే వచ్చేసింది.
అయితే కొంచెం తినేసాం మేము. ఆవు జున్ను చాలా తింటే చాలా మంచిది అనేసి అని అయితే నేనైతే ప్రిపేర్ చేశాను. కానీ అయితే అదైతే కొంచెం పుల్లగా ఉందనమాట. మా పాపకైతే మెహందీ అయితే పెట్టాను. ఇది ఎందుకు పెట్టానంటే వరలక్ష్మి వ్రతం నేను మూడో వారం చేసుకున్నా, నాలుగో వారం చేసుకున్నా కాబట్టి మా పాపకి సరే గోరింటాకు అయితే పెట్టడం కుదరదు అనేసి అలా అయితే పెట్టాను ఫ్రెండ్స్. గురువారమే పెట్టాను. అసలు ఇల్లు ఎలా ఉందంటే మళ్ళీ ముందు క్లీన్ చేసుకున్నా కూడా ఆ రోజు మళ్ళీ క్లీన్ చేసుకోవాలి కాబట్టి మళ్ళీ ఫ్రైడే కాబట్టి థర్స్డే అయితే మొత్తం క్లీనింగ్ అయితే చేశాను. మొత్తం ఫుల్గా మా హస్బెండ్ నేనైతే ఫుల్గా చేశాను ఫ్రెండ్స్. మా పాప ఒకటి కోల్డ్ చేసిందని నెబులైజేషన్ అయితే పెట్టాను అనమాట. అందులోనే ఇంకా పిల్లలతో అనేసరికి ఇంకా చాలా ఇబ్బంది అయితే పడ్డాము. ఇంకా అలాగే చేసుకోవాలి కాబట్టి చేసుకున్నాం. మా హస్బెండ్ ఒక పక్క దులిపితే ఇంకా నేను మొత్తం అన్నీ అవన్నీ తుడుచుకొచ్చి మాపు అన్నీ పెట్టుకుని శుభ్రంగా అసలు చేసుకునేసరికి వరలక్ష్మి వ్రతం రోజు అయితే త్రీ ఓ క్లాక్ అయితే లెగిసాను ఫ్రెండ్స్. త్రీ ఓ క్లాక్కి లెగిసానే పేరు కానీ మా పిల్లల్ని నేను లెగడం ఆలస్యం, వాళ్ళు కూడా లెగిసి ఇంకా అదే టైంలో మా బాబుకు ఒకటి ఫీవర్ అనమాట. ఇంకా వాడు కూడా ఇంటి దగ్గరే ఉన్నాడు. అదే కాక హెల్త్ అయితే కొంచెం బాగాలేదు కాబట్టి మేమైతే స్కూల్కి అయితే పంపించలేదన్నమాట. ఇంకోటి వరలక్ష్మి వ్రతం వరలక్ష్మి వ్రతం అయితే చాలా బాగా చేసుకున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఫుల్ వీడియో అయితే తీయలేకపోయాను, ఎందుకంటే మా పిల్లలకైతే అస్సలు బాగాలేదు. ఒకరికి కోల్డ్, ఒకరికి ఫీవర్ అనమాట. ఇంకా మార్నింగ్ అయితే మార్నింగ్ మార్నింగ్ అయితే లెగిసాను. లెగిసి వాళ్ళతో మళ్ళీ లెగిసాక ఏడిపించేస్తారు అనేసి అని నేనైతే ముందే లెగిసి ఇల్లు అవి క్లీన్ చేసుకుని హెడ్ బాత్ చేసుకుని ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ప్రసాదాలు ప్రిపేర్ చేసిన తర్వాత ఇంకా పూజ అయితే చేసేసుకున్నాను నేను. మొత్తం కూడా ఏమేమి వండానంటే నేను పరమాన్నము, గారెలు, శనగలు తాలింపు పెట్టాను. ముత్తైదుల కోసం శనగలు అయితే పెట్టాను ఫ్రెండ్స్. పులిహోర, బూరెలు అయితే ఈవినింగ్ అయితే ఇచ్చాను. ఆవు పాలతో అయితే పరమాన్నం అయితే చేసుకున్నాను నేను. సలివిడి, వడపప్పు, పానకము, దద్దోజనము ఐదు రకాలు అయితే పెట్టాను ఫ్రెండ్స్. ఐదు రకాల ఫ్రూట్స్, ఐదు రకాలు ఐటమ్స్ అయితే పెట్టాను నేను దేవుడికి. ఇంకా పరమాన్నము అలాగ అన్నీ అయితే చేసుకున్నాను నేను. పిల్లలు లేసే లోపుగా ఒకటి పని అంతా కూడా చేసేసుకున్నాను. ఇంకా వాళ్ళు లెగిసిన తర్వాత మా హస్బెండ్కి అయితే అప్పచెప్పి ఇంకా నేనైతే పూజ అయితే ఇలా చేసుకున్నాను ఫ్రెండ్స్. చాలా మంచిగా అయితే చేసుకున్నాను. ఆ తల్లి దయ వల్ల మళ్ళీ సంవత్సరం ఇంకా మంచిగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను.
ఇంకా ముత్తైదులకు కూడా తొమ్మిది మందికి అయితే వాయినం ఇచ్చాను. ఇంకా మా హస్బెండ్ ఆ టైంలోనే హాస్పిటల్కి అయితే తీసుకెళ్లారు, మా బాబుకి హెల్త్ బాగాలేదని. కాబట్టి నాకైతే వీడియో తీయడం అయితే అవ్వలేదు. నేనైతే ఇలా చేసుకున్నాను ఫ్రెండ్స్. తొమ్మిది మందికి అయితే వాయినం ఇచ్చాను. జాకెట్ ముక్క అన్నీ కలిపి ఇచ్చాను, బ్యాంగిల్స్ అవన్నీ కూడా. ఇంకా వరలక్ష్మి వ్రతం ముందు రోజు ఎంత పని ఉంటుందో తర్వాత రోజు కూడా అంతే పని ఉంటుంది కదా. మళ్ళీ ఆ ఐటమ్స్ అన్నీ తీసుకుని క్లీన్ చేసి మళ్ళీ ఈవినింగ్ కూడా పూజ అయితే చేసుకున్నాను. పూజ అయితే చేసుకుని అమ్మవారిని కదపాలి కాబట్టి మూడు సార్లు అయితే కదిపాను ఫ్రెండ్స్. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే బూరెలు అయితే వేసాను. మంచిగానే వచ్చినాయి. ఫస్ట్ టైం వేసిన అమ్మ అమ్మ దయ వల్ల అనుకుంటా ఏదైనా కూడా. ఇంకా అన్నీ అయితే క్లీనింగ్ అయితే ఒకటి ఒకటి అయితే చేసుకున్నాను. ఇంకోండి గిన్నెలు అన్నీ కూడా ఒక పక్క అన్నీ క్లీన్ చేశాను అనమాట. మళ్ళీ ఇవన్నీ సర్దుకోవడం ఇదంతా చాలా పెద్ద పని ఉంటుంది ఫ్రెండ్స్ అన్నిటికీ కూడా. ఇంకా తప్పదు కదా చేసుకోవాలి కాబట్టి. ఇంకా అయితే అమ్మవారికి కొట్టిన కాయ, కలిసం పెట్టిన కాయ అవి కలిపి కొబ్బరి ఉండలు అయితే ప్రిపేర్ చేశాను మా పిల్లల కోసం. మా పిల్లలు ఏం తినరు, అంతేమి తినరు, కాకపోతే ఎందుకు మళ్ళీ అనేసి స్వీట్ లాగా అలా అయితే చేశాను. బాగానే వచ్చాయి ఫ్రెండ్స్. ఇంకా ఫస్ట్ టైమే కాబట్టి కొంచెం అయితే ఎలా ఎలా అయినా కొంచెం ఇదయ్యిద్ది కాబట్టి ఇంకా నెక్స్ట్ టైం చేసినప్పటికి ఇంకా మంచిగా చేయాలనే థాట్ అయితే వచ్చింది. ఇంకా నెయ్యి అయితే కాచుకున్నాను. మేము పాలు తీసుకొచ్చుకుంటున్నాం కాబట్టి. ఇంకా ఇంకోండి కొబ్బరి ఉండల ప్రిపరేషను సింపుల్ సింపుల్గా తీసాను ఫ్రెండ్స్, అంతే. ఇంకా అంతకుమించి అయితే నేను ఎక్కువైతే తీయలేదు. చూడండి మీరు ఎలా చేసుకుంటారో నాకైతే తెలియదు, నేనైతే ఇలా చేశాను. ఇంకా ఫ్రై అయితే చెయ్యాలి. ఇది వచ్చేసరికి నెక్స్ట్ డే వ్లాగు, మా హస్బెండ్ బర్త్డే అనమాట. ఇంకా పూజ అయితే చేసుకున్నారు. మా పాప అయితే అప్పుడే లెగిసింది, అందుకు నేనైతే ఎత్తుకున్నాను ఫ్రెండ్స్.
హాయ్ అండి, నేను మా పాప అయితే రెడీ అయ్యాము.
ఇంకా నైట్ వచ్చేసరికి మేమైతే బయటకు అయితే వెళ్ళాము, రెస్టారెంట్కి అయితే వెళ్ళాము.
ఇలా రెడీ అయిపోయాము. ఇప్పుడు మేమైతే రెస్టారెంట్కి అయితే వెళ్ళబోతున్నాము.
మా బాబు chicken chicken biryani, chicken starters బాగా తింటాడు.
మా ఛానల్ నచ్చినట్టయితే చూస్తాం.
ఇంకా అందుకనేసి రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. ఇంకా మా హస్బెండ్కి కూడా కాల్ అయితే అయిపోయింది. కాల్ అయిన తర్వాత ఇంకా చెప్పారనమాట బయటకు వెళ్తున్నాం అనేసి. ఇంకా మేమైతే బయటకు అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. కృతంగాకి వెళ్ళాం. కృతంగాలో అయితే ఫుడ్ అయితే చాలా బాగుంటుంది, ఎప్పుడు అక్కడికే వెళ్తాం మేము.
చెప్పు ఇప్పుడు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నా బర్త్డే స్పెషల్గా ఇవాళ మేము డిన్నర్ బయట ప్లాన్ చేసాము. ఫ్యామిలీతో బయటకు వెళ్తున్నాము. So my friends.
ఇంకా అలా అయితే ప్రిపేర్ అవుతున్నాం. అప్పటి వరకు మార్నింగ్ నుంచి అయితే వర్షం పడలేదు, కానీ ఆ టైంలో అయితే వర్షం పడింది ఫ్రెండ్స్. మధ్యలో మా బాబు ట్యూషన్కి వెళ్ళాడు కాబట్టి వాడిని కూడా పికప్ అయితే తీసుకున్నాము. తీసుకుని మా ఇంటి దగ్గర నుంచి ఒక టెన్ మినిట్స్ అంటే ఇంకా వెళ్ళామన్నమాట. క్రితంగా రెస్టారెంట్కి వెళ్ళి ఫుడ్ అయితే మంచిగా ఉంటుంది. లాస్ట్ టైం కూడా ఒకసారి అయితే వెళ్ళాము. ఇంకా స్టార్టర్స్లు అవి ఇచ్చేసి ఫుడ్ అయితే తినేసి మంచిగా వచ్చేసాం ఫ్రెండ్స్ మేము. మా హస్బెండ్ కేక్ కూడా కట్ చేయలేదు. కేక్ కట్ చేయమంటే నేను చెయ్యను చెయ్యను అనేసి అంటున్నారు. ఇంకా అంత ఫోర్స్కి అయితే మనం చెయ్యించలేము కదా, తన ఇష్టము, ఏం అవసరం లేదులే, ఎందుకు కేక్ ఏం అవసరం లేదు అనేసి అన్నారనమాట. ఇంకేంటంటే మా పిల్లలు తినేస్తారు, వీళ్ళకొకటి కోల్డ్ కాఫ్ వచ్చేస్తుంది అనేసి అసలుకే ఫీవరు ఎందుకు వద్దు, ఏం పర్లేదు కట్ చేయకపోతే బిర్యానీ తిన్నాం కదా అన్నారు.